హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలాగో చూసేద్దాం. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి, ఆనియన్స్, మసాలా దినుసులు వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలండి, అడుగు పట్టకుండా. ఇలా అయితే మంచిగా మగ్గితే టేస్ట్గా ఉంటుందండి. తర్వాత కొన్ని టమాటాస్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాం. ఎంత మగ్గితే అంత బాగుంటుందండి biryani. ఒక అరగంట ముందే చికెన్ అయితే కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అన్నీ వేసుకొని పెరుగు వేసుకొని నానబెట్టి ఉంచుకోవాలండి. ఇగోండి ఆ చికెన్ అయితే కూడా నేను వేసేస్తున్నాము. ఇప్పుడైతే మంచిగా అదంతా అడుగు పట్టుకున్న శుభ్రంగా కలిపేసుకోవాలి. తర్వాత తగిన వాటర్ వేసుకొని మరగనియ్యాలి. అందులో రైస్ కడిగిన రైస్ అంతా వేసుకొని మనకి తగినంత ఉప్పు మళ్ళీ పడినంత వేసుకొని బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎలా కలుపుతున్నారో, అలా కలిపిస్తే అడుగు పట్టదు. మూత అయితే వేసేసుకున్నారు. చూసారా biryani అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ. చాలా ఈజీగా అయిపోయింది, పెద్ద శ్రమ పడనవసరం లేదు. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ. చూడండి దమ్ము కూడా పెట్టేశారు. ఓకేనండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.